అందరికీ నమస్కారం ఈ రోజు విశాఖపట్నం జిల్లాలో కిమ్స్ ఐకెన్ హాస్పిటల్లో వాసురెడ్డి రామారావు గారు ఒక మగన్ డొనేషన్ సంబంధించి ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ఈ మధ్యలో జరిగిన ప్రమాదంలో వాసురెడ్డి రామారావు గారు చనిపోవడం వల్ల వాళ్ళు కుటుంబ సభ్యులు ధైర్యంగా ముందుకు వచ్చి ఆయన ఒక ఆర్గన్స్ అన్ని కూడా డొనేట్ చేయడం జరిగింది హార్ట్ లంగ్స్ రెండు కిడ్నీస్ కూడా హార్వెస్ట్ చేసి వివిధ రెసిబియన్స్ కి మనము డొనేట్ చేయడం జరిగింది దీని ద్వారా నలుగురికి ప్రాణం పోసిన రామారావు గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకి నేను ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున జీవన్ దాన్ ఫౌండేషన్ తరఫున తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా జీవో తొంభై ఐదులో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేసిన ఆదేశాల మేరకు ఆయన ప్రతి దేహానికి మర్యాద ఇవ్వడం జరిగింది అంతేకాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా సత్కారం చేయడం జరిగింది దీని ద్వారా ఇంకా చాలామంది డోనర్స్ ముందుకు వచ్చి అవయవ దానాన్ని ప్రమోట్ చేయాలని అందరినీ కోరుతున్నాను అంతేకాకుండా ప్రమాదాలు జరగకుండా కూడా అందరూ కూడా హెల్మెట్ ధరించవలసిగా ఈ సందర్భంగా కోరుతున్నాను మనము హెల్మెట్ మ్యాండేటరీ అని చెప్పడం జరిగింది అన్ఫార్చునేట్లీ మంది ఇంకా హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడం దాని ద్వారా ఇలా విపత్తులో ఇబ్బంది పడడం అనేది చూస్తున్నాము దయచేసి విశాఖపట్నం ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని హెల్మెట్ దంచవలసిగా ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను ఈ ఆర్గన్ డొనేషన్కి ముఖ్య కారణమైన హిమ్స్ ఐకన్ వారిని అదేవిధంగా జీవన్ దాన్ ఫౌండేషన్ హిమ్స్ డైరెక్టర్ రాంబాబు గారిని కూడా ఈ సందర్భంగా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంకా ఎంతో మంది రెసిపియన్స్ వెయిట్ చేస్తున్నారు ఫ్యామిలీస్ అందరూ కూడా ఇలాంటి లో ముందుకు వచ్చి వాళ్ళ ఒక ఆర్గన్స్ డొనేట్ చేస్తే ఇంకా చాలా ప్రాణాలు బతికించవచ్చ విషయాన్ని అర్థం చేసుకొని రామారావు గారి కుటుంబం లాగానే వాళ్ళు కూడా ముందుకు రావాలని ఈ సందర్భంగా కోరుతున్నారు అంటే మనకి ఫ్రీ అంబులెన్స్ టు అదే విధంగా పదివేల రూపాయలు మనము వాళ్ళకి లాస్ట్ రైట్స్ కోసం ఇవ్వడం జరుగుతుంది ఇంతే కాకుండా మనము వాళ్ళకి ఆర్డ్లై అంటే డొనేషన్ డొనార్ ఫ్యామిలీ అని సర్టిఫికేట్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది దెన్ లాస్ట్ రైట్స్లో కూడా ప్రభుత్వ యంత్రాంగం పాల్గొంటున్నారు అక్కడ లోకల్గా ఎంఆర్ అగారు వెళ్ళి కూడా లాస్ట్ రైల్స్లో పాల్గొనడం లేదు అండ్ గీవ్ ద లాస్ట్ రైట్స్ ద డోనర్ ఫ్యామిలీ సో నా ఇన్ వైట్ డోనర్ ఫ్యామిలీ మెంబెర్స్ సో ప్లీజ్ కమంటు ద స్టేజ్ అండ్ రిసీవ్ ద హెల్త్ స్టేషన్